జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 49వ భాగము. రాముడు లక్ష్మణుని శరీరముల చుట్టూ చేరిన వానర వీరులను దీనంగా చూస్తున్నాడు. వారికి ఏం చెయ్యడానికి తోచడం లేదు. ఆ శరబంధనం ఎలా వీడుతుందో తెలియడం లేదు. లక్ష్మణుని కన్నా రామునికి మానసిక స్థైర్యము ఎక్కువ. అందువలన రాముడు తొందరలోనే స్పృహలోకి వచ్చాడు. రక్తసిక్తమైన శరీరంతో నేలమీద పడి ఉన్న లక్ష్మణుని చూశాడు రాముడు. రామునికి దుఃఖము ముంచుకొచ్చింది. లక్ష్మణుని చూసి భోరున విలపించాడు. నా లక్ష్మణుడు లేని నాకు ఈ జీవితము, నా సీత ఎందుకు వృధా? భూలోకంలో పట్టుబట్టి వెతికితే సీతలాంటి భార్య కనపడవచ్చునేమో కానీ లక్ష్మణుడి వంటి తమ్ముడు దొరకడం చాలా కష్టం. ఏ కారణం చేతైనా లక్ష్మణుడు మరణిస్తే ఈ వానరుల అందరి ముందు నేను కూడా ప్రాణత్యాగం చేసుకుంటాను. నన్ను నమ్మి లక్ష్మణుని తల్లి సుమిత్ర లక్ష్మణుని నా వెంట పంపింది. ఇప్పుడు నేను ఒంటరిగా అయోధ్యకు వెళితే సుమిత్ర నన్ను నిందిస్తుంది. ఆ నిందను నేను భరించలేను. హాయిగా అయోధ్యలో ఉండక నా వెంట వచ్చి ఈ శరశయ్య మీద పడుకున్నాడు. శరబంధనంలో బంధింపబడ్డాడు లక్ష్మణుడు. ఎంత దురదృష్టము! ఓ లక్ష్మణ, నేను సీత గురించి శోకించినప్పుడు నువ్వు నన్ను ఓదార్చి నాకు ధైర్యం చెప్పేవాడివి. ఇప్పుడు నీ కోసం నేను ఏడుస్తున్నాను. లేచి నన్ను ఓదార్చు. ఈరోజు యుద్ధంలో నీవు ఎంతోమంది రాక్షసులను చంపావు, కానీ ఆ ఇంద్రజిత్తు చేతిలో మరణించావు. లక్ష్మణ, నీ ముఖంలో కళ తగ్గలేదు. సంధ్యా సమయంలో సూర్యుడిలా ప్రకాశిస్తున్నావు. నీవు చావలేదు. నీ కళ్ళల్లో కాంతి ఇంకా మెరుస్తూ ఉంది. నీవే కనుక యమపురికి వెళ్ళవలసి వస్తే నేను కూడా నీ వెంట వస్తాను, కానీ నిన్ను ఒంటరిగా వెళ్ళనివ్వను. ఎందుకంటే నేను ఒంటరిగా అడవులకు వెళ్తున్నాను అని నీవు నా వెంట వచ్చావు కదా, అందుకే నేను కూడా నీ వెంట వస్తాను. లక్ష్మణ, నీ దురవస్థకు నేను కారణము. నా వలన నీకు ఇన్ని కష్టాలు వచ్చాయి. అందరికీ దూరంగా నా వెంట అడవులలో తిరుగుతున్నావు. తుదకు ప్రాణాల మీదకి తెచ్చుకున్నావు. కానీ నీకు నా మీద కించిత్ కూడా కోపం రాలేదు. నాతో ఒక్క చెడ్డ మాట కూడా మాట్లాడలేదు. లక్ష్మణ, నీ పరాక్రమము నాకు తెలియదా? నీవు కార్తవీర్యార్జునుని కంటే పరాక్రమవంతుడవు.
కానీ కాలం కలిసిరాక ఇంద్రజిత్తు చేతిలో ఓడిపోయావు. లక్ష్మణ, అయోధ్యలో పట్టుపరుపుల మీద పరుండవలసిన వాడివి ఇక్కడ ఈ శరతల్పము మీద పడుకున్నావా? ఇంద్రునే జయించగలిగిన వాడివి ఇంద్రజిత్తు చేతిలో ఓడిపోయావా? ఓ సుగ్రీవా, నన్ను లక్ష్మణుని వదిలి మిగిలిన వారందరూ వెళ్ళిపోండి. రావణుడు మమ్ములను ఏమీ చేయడు. రావణుని కోపం నా మీదే కదా. మీరందరూ సముద్రము దాటి కిష్కింధకు వెళ్ళిపోండి. నా కోసం మీ ప్రాణాలు ఎందుకు బలిపెడతారు? ఇప్పటిదాకా మీరు చేసిన సాయమునకు నేను కృతజ్ఞుడను. నువ్వు, జాంబవంతుడు, అంగదుడు, మైందుడు, ద్వివిదుడు, కేసరి, సంపాతి, గవయుడు, గవాక్షుడు, శరభుడు, గజుడు నా కోసం రాక్షసులతో ఘోర యుద్ధం చేశారు. నా కొరకు మీ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా రాక్షసులతో యుద్ధం చేశారు. కానీ మనము దైవ నిర్ణయమును అతిక్రమించలేము కదా. సుగ్రీవ, ఒక స్నేహితుడిగా నీవు నాకు చేయగలిగింది అంతా చేశావు. ఓ వానర ప్రముఖులారా, మీరందరూ నా కోసం ఎంతో చేశారు. మీ అందరికీ కృతజ్ఞుడిని. నేను మీకు అనుమతి ఇస్తున్నాను. మీ మీ ప్రదేశములకు తిరిగి వెళ్ళిపోండి. ఇదే నా విన్నపము అని కళ్ళ వెంట నీరు కారుతుండగా రాముడు అందరికీ వీడ్కోలు పలికాడు. రాముడి మాటలు విన్న ఏ వానరుడు కన్నీరు పెట్టకుండా ఉండలేకపోయారు. ఇంతలో విభీషణుడు చేతిలో గద ధరించి సైన్యములకు ధైర్యం చెబుతూ రాముడు ఉన్న చోటికి వచ్చాడు. రావణుడు అతని తమ్ముడు విభీషణుడు ఒకే పోలికతో ఉండటం వలన విభీషణుని అంతా రావణుడు అని అనుకున్నారు. వారిలో భయం ప్రవేశించింది. ఇంద్రజిత్తు రామలక్ష్మణులను చంపాడు, రావణుడు మనలను చంపడానికి వచ్చాడు అని అరుస్తూ వానరులు తలొక దిక్కుగా పారిపోయారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 49వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.